హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను మీతో ఒక 2 ప్రొడక్ట్స్ అనేటివి షేర్ చేసుకోబోతున్నాను. సో నా వీడియో కానీ మొదటిసారి ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో ఇంకెందుకు ఆలస్యం, మనం వీడియో ఏంటి, నేను ఏం ప్రొడక్ట్స్ చూపిస్తున్నానో చూసేద్దాం. సో యాక్చువల్గా నేను ఎందుకు చూపిస్తున్నానంటే, ఫస్ట్ నేను ఏదైనా ఎక్స్పీరియన్స్ చేస్తే తప్ప, అది బాగుంటే తప్ప నేను ఎవరితో కూడా షేర్ చేసుకున్నాను అనమాట. సో ఎవరికి కూడా సజెస్ట్ చేయను, బాగుంటే బాగుందని చెప్తాను, లేదు అంటే లేదు అని చెప్తాను అనమాట. కానీ ఈ రెండు ప్రోడక్ట్స్ నేను అనుకోకుండా వెళ్ళి తెచ్చుకున్నాను. అంటే డిమార్ట్కి వెళ్ళినప్పుడు 1+1 ఆఫర్ ఉంది. అయినా కొంచెం బాగుంటాయి, అలోవెరా ప్రోడక్ట్ అంటే చాలా బాగుంటుంది, అలోవెరాలో ఏదైనా ఏ కంపెనీదైనా బాగుంటుంది అనమాట. సో అందుకని తెచ్చుకున్నాను. అండ్ ఫస్ట్ అయితే హిమాలయ అలోవెరా జెల్ అండి. ఇది ఓన్లీ ఫేస్కి ఫేస్ మాయిశ్చరైజింగ్ అనమాట, ఫేస్ జెల్. సో ఇదైతే చాలా అంటే చాలా బాగుంది. యాక్చువల్గా మా పిల్లలకి డ్రైనెస్ ఎక్కువ ఉండడం మూలాన ఆ డ్రైనెస్ వచ్చినప్పుడు ఇలా వాళ్ళు చేయి పెట్టి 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 గోరుతో దాన్ని గిల్లడం వల్ల ఇదంతా మచ్చలు పడిపోయాయి అన్నమాట. సో మేము ఆయుర్వేదం వాడాము, అలాగే నార్మల్ మెడిసిన్ వాడాము, అన్నీ వాడి చూసిన తర్వాత రకరకాల ఆయింట్మెంట్ పెట్టామన్నమాట. అయినా కూడా తగ్గలేదు. లాస్ట్కి ఇంకా మళ్ళా చూద్దాం, ఇదొక గట్టి ప్రయత్నం చేద్దాము, జస్ట్ ఎంత కాస్ట్ తక్కువే కదా, అందులోనూ 1+1 ఆఫర్ ఉందన్నమాట. సో అందుకని చెప్పేసి తీసుకున్నాను. అందుకనే కాదు, అలోవెరా అంటే నార్మల్గా నాకు నమ్మకం బాగా బాగా పనిచేస్తుందని. సో అది హెయిర్కైనా ఫేస్కైనా లేకపోతే మనం కడుపులోకి తీసుకున్నా కూడా న్యాచురల్ది బాగా పనిచేస్తుంది అనమాట. సో ఇలాంటి జెల్స్ ఏమో ఏదైతే మనం ఫేస్కి హెయిర్కి అని చెప్తారో అది మాత్రమే యూస్ చేయాలి. ఎక్స్ట్రా మనము ఇంకా ఏ ఎక్స్పెరిమెంట్లు చేయకూడదు అనమాట. అదే చెట్టు జెల్ అనుకోండి, మనం దాన్ని ఏ విధంగా అయినా కూడా తీసుకోవచ్చు. మనం కడుపులోకి తీసుకోవచ్చు, హెయిర్కి పెట్టుకోవచ్చు, ఫేస్కి పెట్టుకోవచ్చు, ఇలా మనం ఏ విధంగా అయినా కూడా వాడుకోవచ్చు అనమాట. సో ఇదైతే హిమాలయ ఫేస్ జెల్ అనమాట. ఇదైతే చాలా అంటే చాలా బాగుంది. హిమాలయానే కాదు, అలోవెరా జెల్ ఏ ప్రొడక్ట్ అయినా కూడా హెయిర్కి కానీ అలాగే ఫేస్కి కానీ చాలా బాగుంటుంది. డిమార్ట్లో అయితే 1+1 ఆఫర్ ఉంది. దీని కాస్ట్ వచ్చేసి 90 రూపీస్ ఉందనమాట. సో 90 రూపీస్ అంటే మనకి ఎంత పడుతుంది, 45 రూపీస్ పడుతుంది. సో ఈజీ, మనం చాలా తక్కువ ప్రైస్కి మనకి ఇది వస్తుంది. షాప్లో కానీ వెళ్ళి తీసుకుంటే సేమ్ ప్రైస్ ఎంఆర్పి ఏదైతే ఉందో ఆ ప్రైస్కి తీసుకోవాలి. సో ఫస్ట్ ప్రోడక్ట్ అయితే ఇది. తర్వాత నేను పిల్లలకి సోప్స్, ఈ వర్షాకాలం ఏం చేస్తారు అని అంటే పిల్లలు సోప్ మీద బాగా వాటర్ పోసేస్తారు. అంటే వాళ్ళు కావాలని పోయకపోయినా కూడా స్నానం చేసేటప్పుడు అవి కంపల్సరిగా సోప్ బాక్స్ మీద పడడము, లేకపోతే మనం వాష్రూమ్లో పెట్టి ఉంచడం వల్ల అవి మెత్తగా అయిపోయి తొందరగా అయిపోవడము, ఇలా జరుగుతూ ఉంటాయన్నమాట. సో ఈ ప్రాబ్లంకి అంతటికీ కూడా ఒక సొల్యూషన్ ఆలోచిద్దాము అని చెప్పేసి చూసాను బాడీ వాష్ చూద్దాము ఒకసారి అని చెప్పేసి. మైసూర్ శాండల్ వెతికాను, బట్ దొరకలేదు నాకు. బట్ మామాఎర్త్లో మాత్రం మంచి మంచి ప్రొడక్ట్స్, అంటే మామాఎర్త్లో మాత్రం మంచి ఇవన్నిటి వచ్చాయన్నమాట జెల్స్. ఇది మాత్రం బాడీ వాష్ అప్ టాన్ అనమాట. సో చాలా అంటే చాలా బాగుంది. నేను పిక్ యాడ్ చేస్తాను ఇక్కడ, మీకు లైటింగ్ రిఫ్లెక్షన్ వల్ల కనిపించట్లేదు. సో నా డీటెయిల్గా ఇది దీని గురించి చెప్తాను అనమాట. ఇదైతే చాలా బాగుంది వాష్. జస్ట్ 1 డ్రాప్ అయితే పిల్లలకి చక్కగా సరిపోతుంది. దీనివల్ల మళ్ళీ స్కిన్ కూడా పొడి అవుతలేదనమాట. చాలా బాగుంది ప్రోడక్ట్ అనేది. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇది కూడా 1+1 ఆఫర్లో ఉంది, తీసుకోవచ్చు. బాడీ వాష్ చాలా బాగుంది. నేను అంత తొందరగా ఏ ప్రోడక్ట్ని యాక్సెప్ట్ చేయను. నేను ఒకసారి యూస్ చేసి తర్వాతనే దాన్ని మీకు ఇంట్రడ్యూస్ చేస్తాను అనమాట. మీకనే కాదు, ఎవరికైనా నా చుట్టుపక్కల ఉండే వాళ్ళకైనా కూడా నేను ఇది బాగుంది అంటే బాగుంది అనే చెప్తాను. దీని కాస్ట్ వచ్చేసి 349 రూపాయలు ఉంది. ఇది 1+1 ఆఫర్లో ఇది కూడా వచ్చింది. అండ్ నేను ఆన్లైన్లో హెయిర్ ఆయిల్ తీసుకున్నాను అనమాట. తీసుకొని కూడా వన్ ఇయర్ అవుతుంది. హెయిర్ ఆయిల్లో కూడా నేను ఇంతకుముందు ఫస్ట్ ఏం చేశానంటే షాంపూ, కండిషనర్, అలాగే షాంపూ, కండిషనర్, సీరం తీసుకున్నాను. సో నాకు ఆ మూడు వాడడం వల్ల పెద్దగా రిజల్ట్ అయితే ఏం అనిపించలేదు. మమాఎర్తే ప్రోడక్ట్ కూడా. అండ్ ఈ ప్రోడక్ట్ అయితే వాడాను అనమాట. నాకు ఆయిల్ అయితే చాలా బాగా పడింది. యూస్ చేసిన అన్ని రోజులు నాకు దీని ద్వారా నైట్ పెట్టుకొని నేను మార్నింగ్ తలస్నానం చేస్తాను. నాకైతే ఇది బాగా పనిచేసింది. అండ్ హెయిర్ కూడా లాస్ అవ్వకుండా గ్రోత్ అయితే ఉంది. యాక్చువల్గా చెప్పాలి అని అంటే నా హెయిర్ వచ్చేసి బాగా లాంగ్ అయితే కాదండి, జస్ట్ నార్మల్గా ఉంటుంది. కర్లీ హెయిర్ అవ్వడం మూలాన కొంచెం ఎలా ఉంటే గుంపుగా కనిపిస్తుంది అనమాట. సో ఇది వాడిన తర్వాత నాకైతే బాగా మంచి రిజల్ట్స్ వచ్చింది. ఇది అయిపోయింది. మళ్ళీ నేను ఆన్లైన్లో తెప్పించుకోవడానికి కొంచెం బద్దకిచ్చాను. బద్దకించడం మూలాన కొంచెం బాగా మళ్ళీ హెయిర్ లాస్ అయిందనమాట. సో దీనికి ఈ విధంగా మంచి హెయిర్ మనం అప్లై చేసుకోవచ్చు, ఇలా డైరెక్ట్ అప్లై చేసేసుకోవచ్చు. ఇదైతే డబ్బా అయిపోయింది. మళ్ళీ నేను దీన్ని తెప్పించుకోవాలి అనుకుంటుండగా నేను మీకు దాని గురించి కూడా చెప్తాను. నేను మా చుట్టాల దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళు వాళ్ళ పిల్లలకి చాలా తక్కువ హెయిర్ ఉండేదన్నమాట. అలాంటిది ఏం వాడుతున్నారు మీ పిల్లలకి ఇంత బాగా గ్రోత్ వచ్చింది, ఏ ప్రోడక్ట్ వాడుతున్నారు అని అడిగాను. మేము ఏ ప్రోడక్ట్ వాడట్లేదు, న్యాచురల్ హెయిర్ ఆయిల్ తయారు చేసింది మేము వాడుతున్నాము, ఆయుర్వేదం సంబంధించింది అని చెప్పి చెప్పారనమాట. ఆ పేరు ఏంటి ఏమి అని కూడా వాళ్ళు రివీల్ అయితే చెప్పలేదు. జస్ట్ వాళ్ళు కూడా ఒక 200 100 ml అలా తెచ్చుకుంటారనమాట. అది నాకు కూడా ఇచ్చారు, కొంచెం శాంపుల్కి ఇచ్చారు. నేనైతే 2 months వాడాను. నా హెయిర్ మొత్తం కూడా ఊడిపోయిందంతా కూడా మళ్ళీ రీగ్రోత్ అనేది వచ్చింది. ఈ ప్రోడక్ట్ నేను మానేసిన తర్వాత మళ్ళీ మొత్తం హెయిర్ లాస్ అయిందనమాట. మళ్ళీ 2 మంత్స్కే నాకు చిన్న చిన్నగా మంచిగా హెయిర్ వచ్చింది. ఇది నేను వాడడం మానేసి కూడా 6 మంత్స్ పైనే అయింది. సో ఆ ఆయిల్ అయితే ప్రజెంట్ నా దగ్గర లేదు. మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం 100 ml వచ్చేసి 200 రూపీస్ అవుతుంది. కావాలి అని అంటే కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేయండి. మీకు ఎవరికైనా కావాలి మాకు అని అంటే దాన్ని బట్టి నేను వాళ్ళ దగ్గర నుంచి తెప్పించి మీకు నేను ఇవ్వగలుగుతాను అనమాట. సో మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో చెప్పండి. 100% గ్రోత్ అయితే ఉంటుంది. మీకు ఎందుకు లేదు అనే కారణానికి నాదైతే ఇట్లా జుట్టు చాలా పొడవు అయితే రాదు, ఇట్లా గంపలాగా బాగా థిక్గా వచ్చేస్తుంది. అండ్ బ్లాక్ మంచిగా న్యాచురల్గా బ్లాక్ కలర్ కూడా వచ్చేస్తుంది అనమాట. అండ్ ఇంకా మనకి హెయిర్ గ్రోత్ అవ్వాలి అంటే రెమెడీస్ నేను షార్ట్ వీడియోస్లో కానీ లేకపోతే వేరే వీడియోస్లో కానీ చెప్తాను. కానీ 100% ఆయిల్ వాడడం వల్ల అయితే నాకు కానీ నా పిల్లలకి కానీ హెయిర్ గ్రోత్ బాగా వచ్చింది. అలాగే ఫాల్ అయ్యేది, చాలా ఫాల్ అయ్యేది అనమాట. అలాంటిది చక్కగా కూడా రీగ్రోత్ అవుతుంది. అందుకని చెప్పేసి నేను మీకు చెప్తున్నాను. నెక్స్ట్ టైము నా దగ్గరికి ఆ బాటిల్ వచ్చిన తర్వాత నేను మీకు మీకు అడిగితే అది చూపించి నేను మీరు ఎవరైనా కొనుక్కుంటా అంటే మాత్రం నేను కంపల్సరీగా తెప్పిస్తాను. ఇంకా ఎన్ని కావాలన్నా కూడా తెప్పిస్తాను అనమాట. మీకు ఎవరికైనా కావాలి అని అంటే కామెంట్ సెక్షన్లో అడగండి. ఆయిల్కి నేమ్ అంటూ ఏం ఉండదు. జస్ట్ కోకోనట్ ఆయిల్ వాళ్ళు ప్రిపేర్ చేసిస్తారనమాట. కలర్ అనేది చేంజ్లో ఉంటుంది. మీరు అది నేను తెచ్చిన తర్వాత దాని గురించి మీకు డీటెయిల్గా చెప్పి అప్పుడు మీకు ఎవరికైనా కావాలంటే ఇస్తాను. నా దగ్గర ఏదైతే ప్రొడక్ట్ ఉంటుందో జెన్యూన్ ప్రొడక్ట్ అదంతా కూడా నేను మీతో ఇంట్రడ్యూస్ చేస్తాను, మీ అందరితో కూడా షేర్ చేసుకుంటాను. అండ్ ఇంకా ఈ ఆయిల్ అనేది ఖచ్చితంగా కూడా మీరు నమ్మి తీసుకున్నారు అంటే మాత్రం చక్కగా పనిచేస్తుంది. మీకు ఎవరికైనా హెయిర్ గ్రోత్ కావాలి, హెయిర్ ఫాల్ తగ్గుతుంది, అలాగే చుండు తగ్గుతుంది, హెయిర్ గ్రోత్ ఉంటుంది. హెయిర్లో మనకి అంటే రెడిష్గా ఉన్న హెయిర్ బ్లాక్ కూడా వస్తుందన్నమాట. సో ఇది ఈ వీడియో డీటెయిల్స్ వచ్చేసి నేను యాక్చువల్గా ప్రొడక్ట్స్ కోసం అని చెప్పేసి వీడియో చేశాను. అలా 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 వీడియో లెంత్ అనేది అలా పెరిగిపోయింది. ఇది ఇవాళ నా వీడియో. నా వీడియో కానీ మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.